హాయ్ అండి, welcome to Saisiricooking_vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి లలిత సహస్రనామ పారాయణని పెట్టుకున్నామండి మా ఇంట్లో. అవే ఫొటోస్ ఇంకొంచెం వీడియోస్ కూడా మీతో షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఈ ముప్పై రోజులు కూడా ఒక్కొక్కళ్ళ ఇంట్లో జరుగుతూ ఉంటుందండి ఇలాగే లలితా సహస్రనామ పారాయణ. మా ఇంట్లో సోమవారం జరిగింది, అంటే మొదటి శుక్ర మొదటి సోమవారం జరిగింది. ఇక్కడి నుంచి అష్టోత్తరం చేసుకునే స్వామివారి పాదుకల్ని నీట్గా మనం చేయగలుగుతాము అనుకుంటే కనుక ఇంకా పంచామృతాలతో అభిషేకం చేసుకోవచ్చు. మంత్రాల్లో ఏమైనా తప్పులు వస్తాయోనని నేనైతే ఆ మంత్ర పంచామృతాలతో అభిషేకం అయితే చేయలేదు, కానీ శుభ్రంగా కడుగు కడిగేసుకుని అమ్మవారి పాదాలని ఇలా గంధము, కుంకుమ, పసుపు కుంకుమలతో బొట్లు అవి పెట్టుకుని లక్ష్మీ అష్టోత్తరం ఇంకా స్వామివారి అష్టోత్తరం చేసుకున్నానండి. శ్రావణ మాసంలో లలితా సహస్రనామ పారాయణ పెట్టుకున్నాం కాబట్టి మాకు కూడా చాలా, అంటే ఇప్పుడే వరలక్ష్మి వ్రతం ఈరోజే వచ్చింది అన్నంత హ్యాపీగా అనిపించింది. అయితే ఫ్యామిలీ మెంబర్స్ని ఎవరిని పిలవలేదండి, మా వదిన ఇంకా మా తోడుకోడలు వీళ్ళిద్దరిని పిలిచాము. వదినకి రావటానికి తన జాబు వల్ల జాబు వల్ల రావటం వీలు పడలేదు. ఇంకా మా తోడుకోడలు సాయంత్రానికి అయితే వచ్చింది. పొద్దున పూట ఇట్లా అమ్మవారికి అష్టోత్తరం చదువుకుని వండుకున్నటువంటి నైవేద్యాలు ఇవన్నీ అమ్మవారికి నివేదన చేసి ఒక కొబ్బరికాయ కొట్టేసి దండం పెట్టుకున్నాం. ఈవినింగ్ ప్రసాదాలు రెడీ చేసే టైంకి మా తోడుకోడలు కూడా వచ్చింది కాబట్టి కాస్త చలిమిడి వడపప్పు ఇవన్నీ చేసుకున్నాం. ఈ వీడియో మీతో షేర్ చేయడానికి కారణం ఏంటి అంటే, అమ్మవారి లలితా సహస్రనామ పారాయణని పెట్టుకున్నాం కదా, ఇంట్లో కొంచెం అశాంతి ఏదైనా ఉంటే పోతుంది అనేది మా ఉద్దేశం అండి. అలాగే అందరికీ మంచి సకల శుభాలు జరగ జరగాలి అనేది మా ఉద్దేశం. ఆ ఉద్దేశంతో ఈ వీడియోని అయితే చేశానండి. అంటే కుకింగ్ వీడియో కుకింగ్స్ వీడియోస్ చేయటం అలవాటైంది. ఇట్లా వ్లాగ్స్ చేయటం అనేది ఇంకా నాకు తెలియట్లేదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ మన మన ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళు ఇలాగే వ్లాగ్స్ పెట్టండి లేదా కుకింగ్ వీడియోస్ పెట్టండి, ఏదన్నా ఒక సలహా ఇవ్వండి ప్లీజ్. ఇంకా దాన్ని కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను. మధ్య మధ్యలో ఇలా వ్లాగ్స్ అని పెట్టాం కాబట్టి మధ్య మధ్యలో ఇలా వీడియోస్ అనేది షేర్ చేస్తూ ఉన్నాను. పొద్దున పూట అయితే పూజ అయిపోయింది. ఇక సాయంత్రం తాంబూలం ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాం. సాయంత్రం తాంబూలాన్ని తాంబూలము శనగలు ఇవన్నీ ప్రత్యేకంగా రెడీ చేస్తాం కదా అమ్మవారికి. వాయనం ఇవ్వటం అంటే పచ్చి శనగలు పెడతాం కదా, అవి నానబెట్టేసి శుభ్రంగా కడిగి అట్టు పెట్టేశాను. సాయంత్రం ప్యాకింగ్ చేసాం అనమాట. ఈ సాయంత్రం కూడా దీపారాధన తులసమ్మ తల్లి దగ్గర చేసుకునేసరికి మామూలు సమితి నుండి రావాల్సిన వాళ్ళందరూ వచ్చారండి కొంతమంది. వీడియోని అయితే కంటిన్యూగా చూడండి ప్లీజ్.
ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రయవతు. గణేశాయ నమః, సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం.
పరమేశ్వరి మంగళనాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయా నిరామయ సర్వమంగళా శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా చంద్రహారతి రవ్వల కనకుల కళలా జ్యోతుల కర్పూరహారతి సకల నిగమ వినుత శరణ శాశ్వత మంగళ హారతి శ్రీలలిత
శివజ్యోతి
సర్వకామదా.
మంగళహారతులు అవ్వగానే కర్పూర హారతి కూడా ఇచ్చామండి. ఇదండి ఈ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.